1 నుంచి అమల్లోకి రానున్న నూతన నేర న్యాయ చట్టాలతో దేశంలో కొత్త అధ్యాయం మొదలు కానుంది. ఈ నేపథ్యంలో కొత్త చట్టాలపై అవగాహన కల్పించే విధంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాలు అందిస్తోంది. ఇందులో భాగంగా మూక హత్యలు, వ్యవస్థీకృత నేరాలపై ఈ చట్టాల్లో ఏం చెప్పారో ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రస్తుతం అమల్లో ఉన్న ఐపీసీ, సిఆర్పిసి స్థానంలో 3 నూతన చట్టాలు రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. జులై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలు అమల్లోకి రానున్నాయి. ఈ 3 చట్టాల్లో శిక్ష కన్నా న్యాయం అందించడమే ప్రధాన లక్ష్యం. అయితే వీటిలో ప్రధానంగా మూక హత్యాకాండను తొలిసారిగా నిర్వచించారు. వ్యవస్థీకృత నేరాలపై ఒక కొత్త అధ్యాయం ప్రవేశపెట్టారు. మూకదాడులు ఇటీవల కాలంలో మన దేశంలో ప్రాణాంతకంగా మారాయి. ఏదో ఒక విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మూకుమ్మడిగా ఆందోళనకారులు దాడులకు పాల్పడటం, ప్రాణాలు తీయటం వంటి ఘటనలను మనం చూస్తున్నాం. సమాజంలో అలజడి రేకెత్తించే మూకదాడులు నిరోధించేందుకు కఠినంగా వ్యవహరించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ క్రమంలో నూతన నేర చట్టాల్లో మూకదాడులకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాలని నిర్ణయించింది. మూకదాడులకు పాల్పడే వారిని ఏ తరహాగా శిక్షించాలో చట్టాల్లో వివరించింది. మూకదాడులను నేరంగా పరిగణిస్తూ ఇలాంటి నేరాల్లో 7 ఏళ్లు జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుందని చట్టం పేర్కొంటోంది. మూకదాడుల్లో బాధితులకు శాశ్వత అంగవైకల్యం కలిగితే దోషులకు 10 ఏళ్లు జైలు శిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష తప్పనిసరి. కిడ్నాప్ చేయటం, దారిదోపిడీ, వాహనాల చోరీలు వంటివి వ్యవస్థీకృత నేరాలుగా పరిగణిస్తారు. ఈ తరహా నేరాలను నియంత్రించేందుకు భారతీయ న్యాయ సంహిత చట్టంలో కొత్త విభాగం ప్రవేశపెట్టారు. సిండికేట్గా మారి అక్రమ కార్యకలాపాలకు పాల్పడితే శిక్ష తప్పదు. హత్యలు, మైనర్లతో వ్యభిచారం లేదా మానవ అక్రమ రవాణా కూడా దీని పరిధిలోకి వస్తాయి. ఆర్థిక మోసాలు, ఫోర్జరీ, దొంగ నోట్లు, నకిలీ ప్రభుత్వ సెక్యూరిటీలను ఆర్థిక నేరాలుగా పరిగణిస్తారు. బ్యూరో.